బంగ్లాదేశ్లోని హిందువుల మీద జరుగుతున్న దాడులు ప్రపంచవ్యాప్తంగా హిందువుల మనోభావాలు గాయపడుతూనే ఉన్నాయి. శాంతియుత నిరసన ర్యాలీని ఆయన ప్రభుత్వం వారు అరెస్ట్ చేయడము, దాడులు చేయటము, వారు కోమాలో ఉండటము. మాతాకి జై. గత కొద్ది రోజులుగా బంగ్లాదేశ్లోని హిందువుల మీద జరుగుతున్న దాడులు మనం గమనిస్తూనే ఉన్నాం. పైశాచికత్వమైన మారణకాండని అక్కడ చేస్తూ అసలు బంగ్లాదేశ్లో ప్రభుత్వం ఉన్నదా, రాజ్యాంగం ఉన్నదా, చట్టాలు ఉన్నాయా అని అపోహ కలుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా హిందువుల మనోభావాలు గాయపడుతూనే ఉన్నాయి. ఈ విషయాన్ని ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న, భారతదేశంలో ఉన్న అందరు హిందువులు కూడా ముక్తకంఠంతో దాని విషయాన్ని ఖండిస్తూ బంగ్లాదేశ్లోని హిందువులకి ఒక ధైర్యాన్ని, ఒక భరోసాని, ఒక భద్రతాభావాన్ని ఇచ్చే విధంగా శాంతియుత నిరసన ర్యాలీని మన గుంటూరు పట్టణంలో హిందూ సమాఖ్య వేదిక తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. ఎలా అయినా సరే బంగ్లాదేశ్లో హిందువుల్ని కాపాడుకునే బాధ్యత మనందరి మీద ఉంది. ఇస్కాన్ ద్వారా మరి కృష్ణదాస్ గారు ఒక ప్రయత్నానికి చేయటము, ఆయన ప్రభుత్వం వారు అరెస్ట్ చేయటము, ఆ తర్వాత వారికి బెయిల్ మీద రావడం కోసం ఒక లాయర్ గారు ప్రయత్నం చేయటము, వారి మీద దాడులు చేయటము, వారు వాళ్ళ కోమాలో ఉండటము, ఈ విధంగా చూస్తూ ఉంటే అక్కడ హిందువుల మీద ఏ విధమైన దాడులు జరుగుతున్నాయి అనే విషయాన్ని మనం గమనించవచ్చు. ఇందాక జేపీ గారు కూడా చక్కటి విషయాన్ని ఎలుగెత్తి చాటారు. ఆయన చెప్పిన ప్రకారం కూడా మీరు అక్కడ హిందువుల మీద దాడులు కనుక ఆపకపోతే తక్షణమే భారతదేశంలో ఉన్న బంగ్లాదేశ్ రోహింగ్యాల్ని మేము ఖచ్చితంగా తిప్పి పంపిస్తాం, తరిమి తరిమి కొడతాం అని చెప్పేసి ముక్తకంఠంగా హిందూ ధార్మిక ధర్మ సేవా సంఘాలని కూడా ఈరోజు పిలుపునిచ్చినాయి. దానికి పూర్తి మద్దతుగా హిందూ సమాజంతో మేల్కొని చేయి చేయి కలుపుదాం, సమన్వయంగా సంఘటితంగా మన శక్తిని చాటుదాం, శక్తిని ప్రదర్శిద్దాం. భారత్ మాతకి జై.
జై శ్రీరామ్.